Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సో అయితే ట్రాఫిక్ రూల్స్ని బ్రేక్ చేసినందుకు, బ్రేక్ చేస్తే, ఒకవేళ బ్రేక్ చేస్తే అయితే పనిష్మెంట్గా ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువైందని చెప్పుకోవచ్చు. అయితే వీటి మీద పబ్లిక్ కూడా రియాక్షన్ కూడా అడిగి తెలుసుకుందాం ఈరోజు. So hi brother, చెప్పండి ఎట్లుందని ఇప్పుడు హెల్మెట్ లేకపోయినా, ఒకవేళ త్రిబుల్ రైడింగ్ కావచ్చు, లైసెన్స్ లేకున్నా, సో ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఛార్జెస్ పెంచేశారు.
hi.
సో దాని మీద నీ ఒపీనియన్ ఏంటి? ఉంటే బెటర్ అంటావా?
స్వాగతిస్తున్నామండి దీన్ని. ఈ మంచిదండి.
కొంచెం గట్టిగా.
ఎందుకంటే ఇప్పుడు విచ్చలవిడిగా లెక్కలేనితనంగా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక 5 నిమిషాలు ఆ రోడ్డు మీద చూడండి ఎంతమంది హెల్మెట్ లేకుండా పోతారు చూడండి. వాళ్ళందరికీ ఫైన్లు పడుతున్నాయి అంటే అందరికి పడు, దొరికిన వాళ్ళకి పడిపోతాయి. కాబట్టి ఏంటంటే ఈ హెల్మెట్ లేకపోవడం కానీ, విచ్చలవిడిగా రోడ్డు మీద బండి ఇష్టానుసారంగా తిరగటం కానీ, వీటన్నిటికీ ఏంటంటే ఇంతకు ముందరలా కాకుండా ఇప్పుడు కొంచెం తీవ్రత పెంచారు. ఛార్జెస్ వసూలు చేయటం కానీ, ఫైన్ వసూలు చేయటం తీవ్రత పెంచారు. దీన్ని స్వాగతిస్తున్నాం. వాళ్ళు గవర్నమెంట్ కూడా మీ ప్రజల దగ్గర తీసుకోవట్లేదు, లేదా రైడర్స్ దగ్గర తీసుకోవట్లేదు. మీరు ఎవరైతే రాంగ్ వేలో పోతున్నారో, మీరు రాంగ్ రూట్లో పోయినా, మీరు హెల్మెట్ పెట్టుకోకపోయినా, మీరు సిగ్నల్ క్రాస్ చేసినా, మీరు ఇటువంటి మీరు ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు కదా పనిష్మెంట్. కాబట్టి ప్రజల దగ్గర ఏం బాధట్లేదు. మీరు కరెక్ట్గా పోండి, కరెక్ట్గా పోండి, మీరు తప్పించుకోవచ్చు కదా, ఫైన్ కట్టకుండా తప్పించుకోవచ్చు కదా. కాబట్టి ఇది స్వాగతిస్తున్నాము. దీనివల్ల ఏంటంటే మిగతా వాళ్ళకి కూడా ఎలాగంటే అలా పోతే మిగతా వాళ్ళకి ఇప్పుడు పెడస్ట్రియన్స్ ఉంటారు, వాకర్స్, వాళ్ళకి ఇబ్బంది కదా. ఎలా అంటే అలా పోతే యాక్సిడెంట్లు అవుతుంటాయి. కాకపోతే మీ మంచి కోసమే చేశారు, దీన్ని స్వాగతిస్తున్నాం. రేట్లు పెంచినా ఏం కాదు. ఇంకో దిక్కడ ఏడ నిత్యావసర ధర పెంచట్లేదు కదా. మీ కూరగాయలు లేకపోతే ఇంకేది బియ్యం పెంచితే పేదలు ఎలా తింటారని బతుకుతారని మీరు క్వశ్చన్ చేయొచ్చు. మీరు తప్పు చేస్తున్న వాళ్ళ మీద మేము తీసుకుంటుంది గవర్నమెంట్. కాబట్టి దీన్ని స్వాగతిస్తున్నాం. మీరు ఎవరైతే మీరు తప్పు చేయకుండా కరెక్ట్గా వేలో పోండి, మీరు ట్రాఫిక్ చలానాలు కట్టబాకండి.
ఓకే అన్న, దీన్ని అంటే రేవంత్ రెడ్డి గారు 6 స్కీములు అమలు చేయడానికి ప్రజల దగ్గర బాదుతున్నారు కావాలని అంటున్నారు. సో ఏం చెప్తారు?
మళ్ళీ చెప్తున్నాడు, ప్రజల దగ్గర బాధట్లేదు. ఎవరైతే రాంగ్ వేలో పోతున్నారో ప్రజల్లో కూడా అందరు కరెక్ట్గా ఉంటారు కదండి. కొంతమంది తప్పు చేస్తుంటారు, రాంగ్ వేలో పోతుంటారు, traffic rules పాటించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు, ప్రజల దగ్గర చేయట్లేదు. ప్రజల దగ్గర వసూలు చేయటం అంటే ఇంకో నిత్యావసర ధరలు పెంచితే అది ప్రజల దగ్గర వసూలు చేయటం లెక్క. కాబట్టి ఇది ప్రజల దగ్గర చేయట్లేదు. మీరు కరెక్ట్గా పోండి, మీరు కట్టబాకండి. మీరు రేవంత్ రెడ్డి అంతు చూడండి, మీరు కరెక్ట్గా పోండి, కట్టబాకండి, రూపాయి కూడా కట్టబాకండి.
ఓకే, ఎట్లుందన్న ట్రాఫిక్ గురించి మాట్లాడుకుంటే మనం గత ప్రభుత్వంలో ఎలా ఉంది, సో ఇప్పుడు ఎట్లుంది?
ఇది ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఇప్పుడు హైదరాబాద్కి జనాభా పెరిగిపోతున్నారండి.
అంటే రూల్స్ అవి చేంజ్ అయిన తర్వాత.
First of all day by day, day by day ఎక్కడ కూడా ఇక్కడ ఏపీ కూడా ఇంకా డెవలప్ కాకపోవటం, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిపోయినామంటే ఈడకి రావటం, లేకపోతే నార్త్ నుంచి కూడా మనం ఎలా అయితే మనం అవతల స్టేట్స్కి వెళ్తామో, కంట్రీస్కి వెళ్తామో, నార్త్ నుంచి కూడా ఇక్కడ వెళ్ళి బతకడం. ఎక్కువ మంది హైదరాబాద్కి పాపులేషన్ అనేది చాలా పెరిగిపోయింది. దగ్గర దగ్గరగా 1,30,00,000, 1,40,00,000 ఉన్నట్టు అంచనా ఇప్పుడు పాపులేషన్. ఇంత పాపులేషన్ ఉన్నప్పుడు మీరు సరిగ్గా సరిపోవని మెట్రోలు లాస్ట్ 10 years లోపలే కదా మెట్రోలు వేసారు.
అవును.
కేటీఆర్ గవర్నమెంట్లోనే, కేసీఆర్ గవర్నమెంట్లోనే దాదాపుగా 18 ఫ్లైఓవర్లు ప్రారంభమైనాయి. దేశంలో కూడా ఏ సిటీలో కూడా ఒక్క గవర్నమెంట్లో ఇన్ని ఫ్లైఓవర్లు ప్రారంభించినట్టు చరిత్రలో లేదు.
ఓకే.
ఇవన్నీ ఎవరిని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్కి పాపులేషన్ పెరుగుతుంది, దీన్ని కంట్రోల్ చేయాలని, ట్రాఫిక్లు పెరుగుతాయి, ఇవన్నీ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతోనే మంచిగా ఫ్లైఓవర్లు కట్టడం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి గవర్నమెంట్ పరంగా మీరు ఎన్ని ఎన్ని తప్పులు చేసి, కేటీఆర్ గవర్నమెంట్ కావచ్చు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఎన్ని తప్పిదాలు చేసినా ఫ్లైఓవర్స్ రోడ్స్ విషయంలో మాత్రం చాలా వరకు ఈ లాస్ట్ 10 yearsలో డెవలప్ చేశారు. దానికి తగ్గట్టుగానే ట్రాఫిక్ చలాలను పడుతుంటే వసూలు చేస్తారు. మీరు తప్పు చేయకుండా మీరు కరెక్ట్గా పోండి, మీరు కట్టబాకండి. రేవంత్ రెడ్డి ఎలా అమలు చేస్తాడో అప్పుడు చూడండి.
ఓకే, సో ఫైనల్గా
రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పండి. మీరు ఎవరు అందరూ ట్రాఫిక్ చలాలను కట్టకుండా నేరుగా మీరు కరెక్ట్ వేలో పోండి, ఒక రూపాయి కూడా కట్టబాకండి. రేవంత్ రెడ్డి అప్పుడు ఎలా అమలు చేస్తాడు 6 పథకాలను అప్పుడు చూడండి, అంతే.
ఓకే, సో
మిమ్మల్ని మీ నుంచే వసూలు చేయట్లేదు కదా,
ఫైనల్గా ఏం చెప్తారన్న? అంటే ఇప్పుడు చాలా మంది వీటిని కూడా బ్రేక్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వారికి ఏం చెప్తారు? అంటే త్రిబుల్ రైడ్ కావచ్చు, ఇట్లా డ్రింక్, ఆల్కహాల్ డ్రింక్ చేసి రూల్స్ బ్రేక్.
చెప్పాడు కదా. అదే కదా, ఆల్కహాల్ డ్రింక్ చేసిన ఎక్కడైనా వీటి మీద కఠినంగా చర్యలు ఉండాలి. ఎందుకంటే ఒక ఏమి తెలియని ఒక అమాయకుడు బలి అవుతాడండి. ఇప్పుడు ఆల్కహాల్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు మద్యం నడుపుతాడు. అదేమి ఆడొక్కడు రోడ్డు కాదు కదా, ఒక్కడ తిరిగే పని అయితే ప్రైవేట్ ప్లేస్లో వాళ్ళ గ్రౌండ్లో ఒక్కడు ఆల్కహాల్ తీసుకొని తిరగమను రోజంతా గుద్దమను చెట్టుకి. రోడ్డు మీద పబ్లిక్ ప్లేస్లో నువ్వు వచ్చి ఆల్కహాల్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే వెహికల్ వేసుకొని ఒక అమాయకులు, ఒక స్టూడెంట్స్ రోడ్డు మీద, మహిళలు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే వాళ్ళు గుద్దితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే, ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి. కాబట్టి ఇక ఈ మద్యం తాగినా, హెల్మెట్ ధరించిపోయినా, ఇటు ఓవర్ లైన్ క్రాస్ చేసినా, ట్రాఫిక్ సిగ్నల్ పట్టితే రెడ్ సిగ్నల్ పట్టినా కానీ మన వాళ్ళు రెడ్ సిగ్నల్ పట్టినా ఆగరు, సెంటిమెంట్లు పిల్లి ఎదురైతే ఆగుతారు కానీ రెడ్ సిగ్నల్ పడితే ఆగరు అంటుంటారు ఒక సామెత ప్రకారం. కాబట్టి మీరు చక్కగా traffic rules పాటించండి, ఓ రూపాయి కూడా కట్టబాకండి. మీరు ఒకవేళ ట్రాఫిక్ పోలీసులు ఒక లంచం ఎందుకు అడుగుతారు, ఊరకని అడగరు కదా, మీరు తప్పు చేస్తే అడుగుతారు, గవర్నమెంట్కి పోకుండా మధ్యవర్తిగా ఉండి తక్కువ రేటుకి తీసుకోవడమే లంచం కదండి. కాబట్టి మీరు తప్పు చేయబాకండి, లంచం ఇవ్వబాకండి, ఫైన్ కట్టబాకండి, సేఫ్ కదా. వాళ్ళు రోడ్డు మీద పోయే వాళ్ళందరిని అడగరు కదా, మీరు తప్పు చేస్తే అడుగుతారు, చేయబాకండి అంతే.
Okay brother, thank you. Rules break చేస్తే ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అన్నట్టు కొన్ని రూల్స్ అయితే వచ్చినాయి కదా, సో వాటి మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఒకటన్నా, ఆల్రెడీ రాష్ట్రం అప్పులపాలై ఉంది. దీన్ని ఇక ప్రజలపైన భారం మోపడానికి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ప్రజలను బాధుడే బాధుడు, హైదరాబాద్తో బాధుడే బాధుడు, మొత్తం ఈ రాష్ట్ర ప్రజలను సర్వం ముంచడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందని అర్థమవుతుంది. అదేవిధంగా traffic rules చాలా పెడుతున్నారు. ఓకే, దీన్ని మన కోసమే పెడుతున్నారు కాబట్టి దాన్ని మనం స్వాగతించాలి. కానీ దానికి తగ్గట్టు రోడ్లు కానీ, ఫ్లైఓవర్స్ కానీ, దానికి తగిన ఎక్విప్మెంట్స్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేసే ఉంటే ప్రజలకు అందుబాటులో మంచి మంచి ఫ్లైఓవర్లు కానీ అండర్ పాస్లు కానీ తీసుకొచ్చే ఉంటే ప్రజలు సురక్షితంగా ప్రయాణం చేయగలుగుతారు. అంతేగాని ప్రజల మీద భారం మోపి రాష్ట్ర ఖజానాను నింపుకోవడమే ధ్యేయంగా వీళ్ళు ముందుకెళ్తే మాత్రం ప్రజల నుండి తీవ్రంగా నిరసన ఎదురవుతుంది బ్రో.
ఓకే అండి, ఇప్పుడు కామన్ మ్యాన్స్, కామన్ పీపుల్కి కూడా సేఫ్టీ కోసం అని చెప్పుకోవచ్చు కదా బ్రదర్. అంటే ఇప్పుడు చాలామంది హెల్మెట్ లేకుండా ట్రావెల్ చేస్తుంటారు, అట్లానే ముగ్గురు ఒకే వెహికల్ మీద ఎక్కి, అలానే లైసెన్స్ లేకుండా కూడా, సో ఇవన్నీ కొంచెం ఆలోచిస్తారు కదా ఇంత కాస్ట్ ఉంటే. సో ఏం చెప్తారు?
అదే అండి, ఒకటైతే మేము చెప్తున్నాం కదా, మేము పర్టికులర్గా ఒకటి చెప్తున్నాం. దానికోసము రాష్ట్ర ప్రభుత్వం అండర్ పాసులు కానీ, ఫ్లైఓవర్లు కానీ, మంచి రోడ్లు కానీ, నాణ్యమైన రోడ్లు కానీ, గతుకుల రోడ్లు లేకుండా ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించకుండా ప్రజలకు సౌకర్యమైన రోడ్లు కానీ, దానికి తగినట్టుగా ప్రజలకు ఏదైతే ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా కొంచెం సెకండ్స్ కొంచెం పెంచి, ట్రాఫిక్ పోలీసులు కూడా ఏంటంటే కొంచెం ప్రజల దగ్గర నుండి డబ్బులు వసూలు చేయడం ఇది చాలా ఇదైపోతుంది.
ఓకే
వాళ్ళ మీద కూడా ప్రభుత్వం దృష్టి ఒకసారి సారించాలి. ట్రాఫిక్ పోలీసులు కూడా లంచాలకు ఎగబడుతున్నారు. ఇలాంటి విషయాలపైన ప్రభుత్వం ఎందుకు దృష్టి సారిస్తలేదని మేము అడుగుతున్నాం.
ఓకే, దాని మీద అంటే ఈ కాస్ట్ ఇవన్నీ హై అంటున్నారు కదన్నా, సో హైగా ఉన్నాయి అంటున్నారు కదా, సో ఎంతలో ఉంటే బెటర్ అనుకుంటా, తగ్గిస్తే బెటర్ అంటావా?
ఒకటన్నా, కాస్ట్ అనేది విషయం కాకుండా ప్రజలకు కావాల్సిన నాణ్యమైన రోడ్లు కానీ, ఫస్ట్ నాణ్యమైన సౌకర్యాలు కానీ, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఫస్ట్ ప్రభుత్వం దృష్టి సారించాలి. అంతేగాని ప్రజలను బాధుడే బాధుడు మొత్తము ఖజానా నింపుకునే ప్రయత్నం చేసింది. గతంలో మనం చూసినట్టయితే కేసీఆర్ హయాంలో మద్యం విపరీతంగా సేల్ అవుతుంది. మొత్తం రాష్ట్రాన్ని మొత్తం తాగుబోతుల సంఘంగా చేసేసిందని అప్పుడు గతంలో తీన్మార్ మల్లన్న కానీ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అదే ఈరోజు చూస్తే 900 కోట్లకు పైగా ఈరోజు మద్యం అమ్మకాలు పెరిగిపోయినాయి. అంటే రాష్ట్రం ఎంత విపరీతంగా మద్యం సేల్ చేసింది. అదేవిధంగా గత ప్రభుత్వాలను విమర్శించే ముందు వీళ్ళు కూడా అలాంటి తప్పిదాలు చేయకుండా ముందుకెళ్తే సరిపోతుంది బ్రో.